నమస్కారం అందరికీ. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయానికి kalalo mobile kanipisthe దాని అర్థం ఏమిటి అనే విషయానికి. మొబైల్ మన జీవితంలో ఒక ముఖ్యమైన భాగం. ఇది సమాచారానికి, అనుబంధానికి, సంబంధాలకి ప్రతీక. కాబట్టి మొబైల్ కలలో కనిపించడం అంటే కొత్త సమాచారం, సంబంధం లేదా అవకాశాలు మీ జీవితంలోకి రావబోతున్నాయనే సంకేతం. ఇది మానసిక సంబంధాలు, వార్తలు లేదా దైవ సందేశాలకు కూడా సూచన కావచ్చు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. మొదటిది, మొబైల్ ఫోన్ స్పష్టంగా, కొత్తగా కనిపిస్తే ఇది శుభ సూచకం. కొత్త ఆరంభం, కొత్త సమాచారం లేదా కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడే అవకాశం ఉంది. మీ కెరీర్ లేదా వ్యక్తిగత జీవితంలో కొత్త మార్గం ప్రారంభమవుతుంది. రెండవది, మొబైల్ ద్వారా మీరు ఎవరికైనా మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తే అది మీ మనసులో ఉన్న ఆలోచనలు లేదా కోరికలు ఎవరికైనా చెప్పాలనే సూచన. అదే సమయంలో ఆ వ్యక్తి నిజ జీవితంలో మీకు ముఖ్యమైన వ్యక్తి కావచ్చు. మీకు కుదిరితే ప్రతి వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది. దానిపై నొక్కి మీరు నాకు మీకు తోచినంత హెల్ప్ చేయొచ్చు. అలాగే హైప్ చేయండి. మూడవది, మొబైల్ స్విచ్ ఆఫ్ అయినట్టుగా కనిపిస్తే ఇది మీ జీవితంలో కొంతకాలం కమ్యూనికేషన్ లేదా సంబంధాలు నిలిచిపోవడం సూచిస్తుంది. ఎవరితోనైనా దూరం ఏర్పడిందని లేదా మీ ఆలోచనలు అర్థం కాలేదని సూచిస్తుంది. ఇది ఒక హెచ్చరిక, మనసులోని భావాలను వ్యక్తపరచండి. నాలుగవది, మొబైల్ పాడైపోయినట్టుగా కనిపిస్తే ఇది నిరాశ లేదా అపార్థాలకు సూచన. మీ జీవితంలో ఒక సమాచారం తప్పుగా వెళ్ళవచ్చని లేదా ఎవరో మీ మాటలను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉందని సూచిస్తుంది. ఇలాంటి కల వచ్చినప్పుడు జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. ఐదవది, మొబైల్ దొంగిలించబడినట్టుగా కనిపిస్తే ఇది మీ వ్యక్తిగత రహస్యాలు బయటకు వెళ్లే అవకాశం ఉన్నట్టు సూచిస్తుంది. ఎవరితోనైనా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇది ఒక ఆధ్యాత్మిక జాగ్రత్త సూచన కూడా. ఆరవది, మొబైల్ రింగ్ అవుతున్నట్టుగా కానీ మీరు తీసుకోలేకపోతున్నట్టుగా కనిపిస్తే ఇది దేవుడు లేదా విశ్వం మీకు ఒక సంకేతం ఇవ్వబోతున్నారని సూచిస్తుంది. మీరు ఆ అవకాశాన్ని గుర్తించకపోవడం వల్ల దానిని మిస్ అవ్వకండి. ఏడవది, మొబైల్ పాతదిగా, స్క్రీన్ పగిలినట్టుగా కనిపిస్తే ఇది గతంలోని బాధలు, అపార్థాలు ఇంకా మీలో ఉన్నాయని సూచిస్తుంది. ఇలాంటి కల వచ్చినప్పుడు గతాన్ని వదిలేసి ముందుకు సాగమని సందేశం. ఎనిమిదవది, మొబైల్ కొత్తదిగా, ప్రకాశంగా కనిపిస్తే ఇది అత్యంత శుభ సూచకం. మీ జీవితంలో కొత్త అవకాశాలు, స్నేహాలు మరియు సమాచార మార్పులు జరగబోతున్నాయి.
తొమ్మిదవది, మొబైల్లో ఎవరో పేరు మళ్ళీ మళ్ళీ కనిపిస్తే ఆ వ్యక్తి మీ జీవితంలో ముఖ్య పాత్ర పోషించబోతున్నాడు లేదా ఆమె గురించి మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారని సూచిస్తుంది. పదవది, మొబైల్లో దేవుని ఫోటో లేదా మంత్రం కనిపిస్తే ఇది దేవుని సందేశం. దైవ అనుగ్రహం మీ మీద ఉందని, మీరు సరైన మార్గంలో ఉన్నారని సంకేతం. మొత్తం మీద kalalo mobile కనిపించడం అంటే జీవితంలో కొత్త సమాచార మార్గం, సంబంధం లేదా మార్పు రాబోతున్నదనే శుభ సూచనం. అలాగే మీరు మానసికంగా లేదా ఆధ్యాత్మికంగా ఎదగబోతున్నారని కూడా అర్థం. ఇక ఇప్పుడు తెలుసుకుందాం కలలు నిజమయ్యే సమయాలు ఏమిటో. పండితుల ప్రకారం తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల మధ్య కనిపించే కలలు ఎక్కువగా నిజమయ్యే అవకాశం ఉంటుంది. అలాగే శుద్ధమైన మనసుతో నిద్రపోయినప్పుడు వచ్చే కలలు కూడా ఫలించే అవకాశం ఎక్కువ. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని భక్తి, కలల అర్థాల వీడియోల కోసం మా ఛానల్ audio book world official ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. ప్లీజ్.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.